విద్య, ఉద్యోగ రంగాల్లో పలు ముఖ్యమైన వార్తలు. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఈపీఎఫ్ఓ సర్వీసులో ఉండగా మరణించిన చందాదారులకు ఇచ్చే ఎక్స్గ్రేషియాను ఇప్పటి వరకు ఉన్న ఐదు పాయింట్ ఎనిమిది లక్ష రూపాయలు నుంచి రూ పాయింట్ ఒకటి ఐదు లక్షలకు పెంచింది. ఈ నిబంధనలు ఈ ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ఎక్స్గ్రేషియా ప్రతి సంవత్సరం ఐదు శాతం పెరుగుతుందని అధికారులు తెలిపారు. కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే ఈ విషయాన్ని రాజ్యసభలో లిఖితపూర్వకంగా వెల్లడించారు. ఈపీఎస్ కింద పింఛనుదారులు చనిపోతే ఇచ్చే ఎక్స్గ్రేషియా చాలా తక్కువగా ఉందని, చాలామంది పింఛనుదారులు నెలకు పదిహేను వందల రూపాయలు కన్నా తక్కువగానే పింఛను పొందుతున్నారని ప్రభుత్వం తెలిపింది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మెరిట్ జాబితా ఈ నెల ఇరవై రెండో తేదీన విడుదల కానుంది. అధికారిక వెబ్సైట్తో పాటు జిల్లాల విద్యాధికారి వెబ్సైట్లలో కూడా ఈ జాబితా అందుబాటులో ఉంటుందని కన్వీనర్ ఎం వి కృష్ణారెడ్డి తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందజేస్తామని, వారు ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు కుల ధృవీకరణ పత్రం, అవసరమైన పత్రాలతో పరిశీలనకు హాజరు కావాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటి నుంచి పదో తరగతి వరకు జరిగిన ఎఫ్ఏ ఒకటి పరీక్షల మూల్యాంకనాన్ని ఈ నెల ఇరవై ఎనిమిది లోపు పూర్తి చేసి మార్కులను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. దీనికోసం ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన క్లస్టర్ సమావేశాన్ని ముప్పైకి వాయిదా వేశారు. పదిహేను ఏళ్లు దాటిన డ్రాప్బాక్స్ విద్యార్థులను ఓపెన్ స్కూల్లో చేర్చాలని, పాఠశాలలు పుస్తకాలను అందజేశాయా లేదో ధృవీకరించాలని అధికారులు ఆదేశించారు. ప్రైవేట్గా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థుల కోసం అటెండెన్స్ మినహాయింపు ఫీజు షెడ్యూల్ను ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేసింది. ఆగస్టు ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు ఈ ఫీజు చెల్లించాలి. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ పది వరకు ఐదు వందల రూపాయలు అపరాధ రుసుముతో చెల్లించవచ్చు. ఒక సంవత్సరం గ్యాప్ ఉన్న విద్యార్థులు రెండు వేల ఇరవై ఆరులో కొత్త సిలబస్తో పరీక్షలు రాయాలి. రెండు సంవత్సరాల కంటే ఎక్కువ గ్యాప్ ఉన్న వారికి రెండు వేల ఇరవై ఏడు వరకు పాత సిలబస్ వర్తిస్తుంది. మొదటి మరియు రెండవ సంవత్సరం ఫెయిల్ అయిన వారికి కూడా రెండు వేల ఇరవై ఏడు వరకు పాత సిలబస్ వర్తించనుంది. ఇంటి నుంచి పాఠశాల దూరంగా ఉన్న విద్యార్థులకు రవాణా భత్యం చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం మూడు వేల నాలుగు వందలు మంది విద్యార్థులను గుర్తించారు. వీరికి నెలకు ఆరు వందల రూపాయలు చొప్పున మూడు నెలలకోసారి పద్దెనిమిది వందల రూపాయలు తల్లుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు చదివేవారు ఒక కిలోమీటరు దూరంలో ఉంటే, ఆరవ తరగతి పైగా చదివేవారు మూడు కిలోమీటర్లకు పైగా ఉంటే ఈ భత్యానికి అర్హులు. గతంలో ఏడాదికి ఒకసారి చెల్లించేవారని, ఇకపై మూడు నెలలకోసారి చెల్లిస్తారని అధికారులు తెలిపారు.
రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నైపుణ్య పోటీలను నిర్వహిస్తున్నట్లు పుట్టపర్తి కలెక్టర్ టిఎస్ చేతన్ తెలిపారు. ఈ పోటీలు అరవై మూడు విభాగాల్లో ఉంటాయి. జిల్లా స్థాయిలో విజయం సాధించినవారు రాష్ట్ర స్థాయికి, అక్కడి నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్లే అవకాశం ఉందని చెప్పారు. ఉపాధ్యాయుల అంతర్ జిల్లా బదిలీల కోసం ఈ నెల ఇరవై నాలుగులోగా లీప్ యాప్లో దరఖాస్తులు చేసుకోవాలని ఉమ్మడి జిల్లా డీఈఓ వెంకటలక్ష్మమ్మ తెలిపారు. జీవిత భాగస్వామి ఆధారంగా స్పౌజ్ కేటగిరీ, పరస్పర అభ్యర్థనల ప్రకారం మ్యూచువల్ బదిలీలకు దరఖాస్తులను ప్రాసెస్ చేస్తామని వివరించారు. రెండు వేల మూడు డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులకు పాత పింఛను పథకాన్ని అమలు చేయాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షులు ఒంటేరు శ్రీనివాసులరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబుకు వినతిపత్రం అందజేశారు. దీనిపై ముఖ్యమంత్రి స్పందించి సమస్యను పరిశీలించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంకా వేలాది మంది పిల్లలు బడి బయటే ఉన్నారని విద్యాశాఖ రికార్డులు చెబుతున్నాయి. జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు స్కూల్కు రాకుండా ఉన్నారని అధికారులు లెక్కగట్టారు. వలస కుటుంబాల పిల్లల కోసం సీజనల్ హాస్టళ్లు ఏర్పాటు చేయాల్సి ఉన్నా గత ఏడాది నుంచి నిర్వహించలేదని సమాచారం. ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కళాశాలల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమైంది. ఆగస్టు ఇరవై ఆరు లోపు రిజిస్ట్రేషన్లు పూర్తి చేయాలి. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు వెబ్సైట్లో కళాశాలలు, కోర్సులను ఎంపిక చేసుకోవాలి. సెప్టెంబర్ ఒకటి నుంచి డిగ్రీ మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభమవుతాయని అధికారులు తెలిపారు. వాతావరణ అంచనాల కోసం ప్రభుత్వం అవేర్ రెండు పాయింట్ సున్నా వ్యవస్థను ప్రారంభించింది. దీన్ని ఆర్టీజీఎస్ రూపొందించింది. భారీ వర్షాలు, తుపాన్లు, పిడుగులు వంటి పరిస్థితులపై వారం రోజుల ముందుగానే అంచనాలు అందిస్తుందని అధికారులు తెలిపారు. అలాగే మత్స్యకారులకు చేపలు ఎక్కువగా లభించే ప్రాంతాల సమాచారాన్ని కూడా అందిస్తుందని స్పష్టం చేశారు. మరిన్ని వివరాలకు aware dot A P dot gov dot I N వెబ్సైట్ను సందర్శించవచ్చని పేర్కొన్నారు.